నంద్యాలలో కొనసాగుతున్న పత్తి రైతుల ఆందోళన. ప్రభుత్వం పత్తి కొనుగోలు కేంద్రం పెట్టిందని ఆశతో వచ్చిన రైతులకు మొండి చేయి చూపుతున్న అధికారులు. పత్తి రైతులు తీసుకొచ్చిన పత్తిని నాణ్యత లేదంటూ రిజెక్ట్ చేయడంతో పత్తి కొనుగోలు కేంద్రం వద్ద ఆశతో ఎదురు చూస్తున్న రైతులు. నిబంధనల పేరుతో పత్తిని కొనుగోలు చేయకుండా ఇబ్బందులకు గురి చేస్తున్నారని అధికారులకు మొరపెట్టుకున్నా కనికరించని సీసీఐ అధికారులు. పత్తి కొనుగోలు చేయకపోతే ఆత్మహత్యలే శరణ్యమంటూ గత 2 రోజుల నుండి పడిగాపులు కాస్తున్న రైతులు.
రైతుల వద్దకు ఎలాంటి షరతులు లేకుండా రైతుల వద్ద ఉన్న మొత్తం పత్తిని, ఎలాంటి షరతులు లేకుండా రైతుల వద్ద ఉన్న మొత్తం పత్తిని
నాణ్యత పేరుతో రైతులను మోసం చేస్తున్న అధికారులు కొనుగోలు చేయాలి. రైతుల వద్ద ఉన్న మొత్తం పత్తిని కొనుగోలు చేయాలి. రైతుల వద్ద ఉన్న మొత్తం పత్తిని కొనుగోలు చేయాలి. రైతుల వద్ద ఉన్న మొత్తం పత్తిని, రైతుల వద్ద ఉన్న మొత్తం పత్తిని, రైతుల వద్ద మొత్తం పత్తిని కొనుగోలు చేసి రైతులకు న్యాయం, రైతులకు న్యాయం, రైతులకు న్యాయం.
సార్, మాది కర్నూలు జిల్లా ఉల్చాల గ్రామము. మేము 3 రోజుల నుంచి ఇక్కడ ఉన్నాం సార్. 3 రోజుల నుంచి ఇక్కడ ఉన్నాము. అసలు సీసీఐ క్వాలిటీ గురించి వాళ్ళు అసలు బండ్లు కూడా చెక్ చేయలేదు. బండ్లు చూడకుండా కూడా ఇప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళినా చేపట్టుకుంటేనే నీకు ఏం రోగం ఉందని చెప్తాడు. ఆయన పత్తి చూడకుండా ఏం చూడకుండా నీ బండి రిజెక్ట్ అంటే ఎవరిని అడగాల మేము?
ఏమంటున్నారు వాళ్ళు?
మళ్ళీ క్వాలిటీ బాగాలేదంటున్నారు సార్. అసలు చూడడంలే. మేమేమంటున్నామంటే సార్, మాకు కనీసం అంటే సీసీఎస్ డేట్ ఉంది, ఆ లాస్ట్ డేట్ నా ఇవ్వండి అని చెప్తున్నాం. అట్లా కాదు, మీరు రాత్రి వాళ్ళకి చెప్పినామన్నారు కదా ఆ మిల్లులకు, వాళ్ళు కూడా వద్దన్నారు. వాళ్ళు వద్దంటే కూడా మేము 6,700 వాళ్ళతో వేపిస్తామని చెప్పినారు. 6,700 కాదు, 6,000కే ఇస్తాము. ఈ రోజు మీరు సీసీఐ క్లోజ్ చేయండి అని చెప్తాము. అసలు ఎక్కడ కొనొద్దు ఆంధ్రప్రదేశ్ మొత్తం. ఆమె
మీరు ఎవరు ఎప్పుడు
4 రోజులు ఉన్నాం సార్.
ఏమంటున్నారు వాళ్ళు?
వాళ్ళు పట్టించుకోవడంలే. రాత్రి సబ్ కలెక్టర్ వచ్చాడు, ఆయన మీ పత్తి బాగాలేదంట, మీరు బయటికి ఆనందపై బయట అమ్ముకోండి అని చెప్పినాడు. ఆయన కూడా సార్, ఆయన కూడా చూడలే. మార్కెట్ యార్డ్ చైర్మన్ ఆమె చూడలే. వాళ్ళెంతకు వాళ్ళే ఒక 6,500కి అమ్ముకోండి, 6,700కి అమ్ముకోండి అంటే ఏమన్నా దొంగతనం చేసేది సార్? అది పత్తి పండించిన దేవుడిచ్చి పంట పండించేదా? మేము ఏడ నుంచి తీసుకురావాలి? క్వాలిటీ కావాలంటే అందరూ ఒకేలా ఉంటారా సార్? మనుషులంతా అట్లా ఉండరు కదా. క్వాలిటీ ఒక్కొక్కరితో ఒక తేడా ఉంటుంది. సరే, అటు ఇటు ఉన్నా మేమేమంటున్నాం, చివరి రేట్ అంటున్నాం. మిమ్మల్ని మాకు ఫస్ట్ సెకండ్ వేయడం అనడంలే. మాకు ప్రభుత్వం ఇచ్చిన దాంట్లో చివరి రేటు వేయండి అంటున్నాం. అది కూడా స్పందించకుండా మేము ఇక్కడ పురుగుల మందు తెచ్చుకొని ఆత్మహత్య చేసుకోవాల్సి వస్తుంది సార్. మేమైతే వదిలేదు లేదు.
నా పేరు హనుమంతరాజు, మాది కర్నూలు దగ్గర బసవాపురం సార్. ఇది పత్తి బుక్ చేసుకోవడానికే 20 రోజులు పైన పట్టింది సార్. మాకు దగ్గరలో పెంచకలపాడు ఉంది, 10 కిలోమీటర్ల దగ్గరనే ఉంది.
దానికి బుక్ చేసుకుంటుంటే నెల నుంచి రావడం లేదు. ఇక్కడ ఇది వచ్చింది చేస్తే ఈ తర్వాత చూడకుండానే సరే దీంట్లో ఆకుంది, ఆకుందంటే మేము ఆకాశం నుంచి చేస్తున్నామా సార్? అది చేను ఉంటుంది కదా సార్, గాలికి కొంచెం కూడా ఆకు రాదా? ఇది ఆకుంది, ఇది కొంతమంది కొంచెం నల్లగా అయింది, ఇది కొంతమంది పచ్చగా ఉంది, దీంట్లో తేమ ఉంది అని చెప్పి ప్రతి ఒక్కటి లాస్ట్ వరకు పెట్టి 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 నాకు పొద్దున్న వచ్చి చెక్ చేసినారు. ఒక గంట బాబు లోపల పంపిస్తామని చెప్పినారు. ఒక గంట బై 2 గంటల బై 3 గంటల బై 4 గంటల సాయంత్రం అయింది. లాస్ట్ కి మధ్యాహ్నం అన్నం కూడా తినలేదు అసలు. ఈ మేడం ఎప్పుడు వస్తారో వాళ్ళు ఎప్పుడు వస్తారో తీసి లోపల పెడదాం బండి. లాస్ట్ కి ఆ గేటు అడ్డం పెడితే వీళ్ళు రైతులే మా రైతులే మాకు పట్టించుకోకుండా సరిగ్గా మీరే పక్కకు మా పోతాం దొబ్బుకొని మీరు ఎందుకు ఇట్లా చేస్తున్నారని వీళ్ళు ఇట్లా చేసినారు సార్. అసలు అధికారులు అసలు స్పందించండి. నిన్న అంతమంది వచ్చారు కదా సార్, ఎంఆర్ఓ సార్ వచ్చినారు, సెక్రటరీ మేడం వాళ్ళు వచ్చినారు, టీసీ సార్ లోపల పోయి మీకు న్యాయం చేస్తామని చెప్పినారు. పోయి లోపల పోయి చెప్పి 6,000 అమ్ముకున్నారు సార్. ఎకరం వచ్చింది 3 క్వింటాలు వచ్చింది మాకు పంతి. ఎకరం 3 క్వింటాలు వస్తే మాకు ఆ మద్దతు ధర వచ్చింది. ఇంత దూరం వస్తే ఈడ కూడా మద్దతు ధర లేకుంటే ఎట్లా సార్ మాకు?
భారత ప్రభుత్వం రైతాంగం పండించిన పత్తిని కొనుగోలు చేయడం కోసం సిసిఐని ఏర్పాటు చేసింది. సిసిఐ రైతుల వద్ద ఉన్న పత్తి కొనుగోలు చేయడంలో చాలా అలసత్వం ప్రదర్శించింది. ఇప్పటికే రైతాంగం కేజీ 40 నుంచి 50 రూపాయలకు అమ్ముకొని తీవ్రంగా నష్టపోయినారు. ఇప్పుడు ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి సిసిఐ కంపెనీ ఏదైతే సిసిఐ ప్రభుత్వం ఏర్పాటు చేసిందో అందుకోసం అమ్ముకొని రైతాంగం బాగుపడదామని చెప్పేసి ఎక్కడో కర్నూలు జిల్లా ప్యాపిలి ప్రాంతం నుంచి ఇక్కడికి తీసుకొచ్చి ఇక్కడ అమ్ముకుందామని ఆశపడి ఇక్కడికి వస్తే ఇక్కడ ఉన్నటువంటి సిసిఐ అధికారులు నాణ్యత పేరుతో, తేమ శాతం పేరుతో 2 రోజుల తర్వాత ఇక్కడ వెహికల్స్ ను రిజెక్ట్ చేస్తున్నారు. ప్రభుత్వం కొనుగోలు కోసం 3 రకాల స్లాట్లు ప్రకటించింది. స్లాట్లు బుక్ చేసుకోవడం కోసమే వారం రోజులు రైతాంగం కష్టపడ్డారు. స్లాట్లు బుకింగ్ పేరుతో కాలయాపన కొన్ని రోజులు జరిగింది. కాలయాపన జరిగిన అనంతరం వీడికి వచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడ 2 రోజులు 3 రోజులు ఇక్కడ ఉన్నటువంటి సిసిఐ అధికారులు ఆపుతున్నారు. అందుకు ప్రధానంగా ఆటంకంగా ఉన్న నిబంధనలు, ప్రభుత్వం పెట్టేటువంటి నిబంధనలు ఏదైతే క్వాలిటీ పేరు, అదే విధంగా తేమ శాతం పేరు చెప్పి రైతాంగాన్ని మోసం చేయడం కాదు. ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి వ్యాపారస్తులు, సిసిఐ అధికారులు కుమ్మక్కయ్యారు. అయ్యా, నిజంగా నాణ్యత లేకపోతే మా పత్తిని ఏదైతే ప్రభుత్వం కేటాయించిందో ఆ కేటాయింపుల్లో ఉన్నటువంటి చివరి దశ ఏదైతే ఉందో ఆ దశ ప్రకారమైన మాకు రేటు వేసి ఇవ్వండి. నంబర్ 1 నంబర్ 2 క్వాలిటీ రేట్ ఇవ్వకపోయినా నంబర్ 3 రేట్ అయినా ఇవ్వమని చెప్పేసి రైతాంగం కాళ్ళ వల్ల పడి ఇక్కడ ఉన్నటువంటి అధికారులను బతిమాడుతున్నా కూడా 3 రోజుల నుంచి ఇక్కడే కాపలా పెడుతున్నారు. రాజకీయంగా పలుకుబడి ఉన్నటువంటి వాళ్లకు, డబ్బులు లంచాలు ఇచ్చుకోగలిగినటువంటి వాళ్లకు ఆ క్వాలిటీ చూడడం లేదు, బండ్లు నిలబెట్టడం లేదు. ఏ రకంగా వాళ్ళవి మాత్రం కొనుగోలు చేస్తున్నారు. నిజంగా 2 రోజులు 3 రోజులు ఇక్కడ లైన్ లో నిలబడినటువంటి పేదలవి అన్క్వాలిటీ పేరుతో వెనక్కి తిప్పి పంపుతున్నారు. ఇది చాలా దుర్మార్గం. ఈ భారత ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి సిసిఐ అధికారులు చేసినటువంటి ఈ వైఖరి వెంటనే మానుకోవాలా. మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా వెంటనే జోక్యం చేసుకొని పత్తి రైతాంగం నష్టపోకుండా ఈ సంవత్సరం కురిసినటువంటి వర్షాల వల్ల దిగుబడి తగ్గి రైతాంగం నష్టపోయారు, పెట్టుబడి పెరిగిన రైతాంగం నష్టపోయినారు. అరకర దిగుబడిని ఈరోజు అమ్ముకున్నామంటే ఈరోజు సీసీఐ అధికారుల మోసాల వల్ల నష్టపోతున్నారు. కాబట్టి సీసీఐ అధికారులారా, భారత ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకొని పత్తి రైతాంగం నష్టపోకుండా రైతాంగం పండించినటువంటి మొత్తం పత్తిని ఎలాంటి నిబంధనలు పెట్టకుండా కొనుగోలు చేసి రైతాంగానికి న్యాయం చేయమని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘంగా ప్రభుత్వాన్ని కోరుతున్నాం. రామచంద్రుడు, రైతు సంఘం జిల్లా కార్యదర్శి.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.